సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఈఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
పరువు కోసం ఆరాటపడే ఓ తల్లి చేతిలో ఆమె కన్న బిడ్డ అన్యాయంగా బలైపోయింది. తాము కుదరదని తేల్చి చెప్పినా సరే ప్రియుడితో తన జీవితం అంటూ పట్టుబట్టిన కుమార్తెను ఆ తల్లి కర్కోటకంగా కడతేర్చింది. ఇంతకీ దారుణం ఎక్కడ జరిగింది? రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ప్రాంతం. ఆ ప్రాంతంలో నివసిస్తున్న జంగమ్మ, ఐలయ్య దంపతులకు ముగ్గురు సంతానం. ఇద్దరు మగబిడ్డలు, భార్గవి అనే కూతురు ఉంది. ఇరవై ఏళ్ల ప్రాయమున్న ఈ భార్గవి దిల్సుఖ్ నగర్లోని ఓ కాలేజీలో డిగ్రీ చదువుతోంది. తన స్వగ్రామానికి చెందిన ఓ యువకుడితో ఎప్పటి నుంచో ఉన్న పరిచయం క్రమక్రమంగా ప్రేమగా మారిపోయింది. ఈ విషయం కొంతకాలం కిందట భార్గవి తల్లిదండ్రుల దృష్టికి వచ్చింది. ఈ పరిణామాన్ని వారు జీర్ణించుకోలేకపోయారు. కూతురు ప్రేమను ఆమోదించలేకపోయారు. ఎలాగైనా ఆమెను ఆ బంధం నుంచి విడదీయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. వారి వల్ల కాకపోవడంతో చివరకు తమ బంధువులలో ఒకరికి భార్గవినిచ్చి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా కాలేజీకి కూడా వెళ్లకుండా ఆపేశారు. భార్గవి కాలేజీకి వెళ్లిన సమయంలో తన ప్రియుడితో కలిసి మాట్లాడే అవకాశం ఉండేది. కాలేజీ మాన్పించడంతో అది కుదరకుండా పోయింది. ఈ దిగుల్లో ఉన్న భార్గవికి తన తల్లిదండ్రులు ఇంకొకరికి ఇచ్చి వివాహం చేయాలని డిసైడ్ అయిపోయారన్నది మరింత బాధ కలిగించింది. ఈ నేపథ్యంలో ఇంట్లో తల్లిదండ్రులు, సోదరులు లేని సమయం చూసి ప్రియుడికి ఫోన్ చేసింది. ఇంటికొచ్చి తనతో మాట్లాడాలని రిక్వెస్ట్ చేసింది. దాంతో ప్రియుడు ఇబ్రహీంపట్నం చేరుకున్నాడు. ప్రేయసి ప్రియులిద్దరూ ఒకచోట కలుసుకున్నారు. ఈ విషయం తెలిసిన జంగమ్మ కూతురుతో పెద్ద ఎత్తున గొడవ పడింది. తాము తీసుకువచ్చిన సంబంధం చేసుకోకపోతే చావే గతంటూ హెచ్చరించింది. అయినా సరే తన ప్రియుడితోనే తన జీవితం అంటూ కూతురు తెగేసి చెప్పడాన్ని జీర్ణించుకోలేకపోయినా ఆ తల్లి రాక్షసిలా మారిపోయింది. కూతుర్ని చావబాధేసింది. చున్నితో ఆమె మెడకు ఉచ్చు బిగించింది. ఊపిరి ఆగిపోయేదాకా ఉచ్చు బిగించింది. దీంతో వందేళ్ల జీవితాన్ని సంతోషంగా సాగించవలసిన భార్గవి తుది శ్వాస విడిచింది. ఈ గొడవను ఆ క్రమంలో తల్లి ఆకృత్యాన్ని గమనించిన ఎవరో పోలీసులకు ఫోన్ చేసి జరిగిన ఘోరాన్ని పూసగుచ్చినట్టు వివరించారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడి పరిస్థితులు, ఆ తల్లి మాటలు విన్న రక్షక భటులు ఆమెను అరెస్టు చేసి హత్య కేసు నమోదు చేశారు. అఫ్కోర్స్ తమ బిడ్డ తాము సెలెక్ట్ చేసిన వరుడినే పెళ్లి చేసుకోవాలని అనుకోవడంలో తప్పైతే లేదు. కానీ ఎంతో కాలంగా ఒకరంటే ఒకరు పెంచుకున్న ప్రేమాభిమానాలు తాము వద్దు అంటే కరిగిపోవని తెలుసుకోవాలి. కులగోత్రాల పేరుతో ప్రేమికుల్ని విడతీయాలని చూస్తే అందుకు పర్యావాసనమే ఒక మరణం, ఒక జైలు, ఏకంగా ఒక కుటుంబమే చిన్నాభిన్నం. ఇబ్రహీంపట్నంలో ఇదే జరిగింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.